పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు. వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతం అవుతాయని ఆందోళనలో ముస్లిం సమాజం. మతపరమైన బిల్లులు సవరణ చేసే సమయంలో ముస్లిం మత సంస్థలను ఎందుకు చర్చలకు పిలవలేదు? మాజీ మంత్రి వర్ల రామయ్య వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. హజ్ యాత్రకు నిధులను షర్మిషన్ను రద్దు చేసిన చంద్రబాబు నాయుడు. ఫీజు రియంబర్స్మెంట్ మరియు 4% ముస్లింల రిజర్వేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేటెంట్ హక్కు. మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ముస్లింల ఓట్లతో గెలిచిన టీడీపీ మరియు జనసేన పార్టీలు ముస్లింలకు వ్యతిరేకమైన చట్టాన్ని సమర్థించడం దారుణం. మాజీ షేక్ కార్పొరేషన్ చైర్మన్ ఖాజావలి మాస్టర్. వివాదాస్పద వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు పార్లమెంట్లో ఆమోదించబడిన సందర్భంగా ఈ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు పెట్టిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, పార్లమెంటులో నిన్న ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లు అనేది రాజ్యాంగ విరుద్ధమైన బిల్లని, రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 25, 26లను ఉల్లంఘించి ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగిందని, ఇందులో ముఖ్యంగా 3 అంశాలు ప్రస్తావిస్తున్నానని, ఆర్టికల్ 26 సవరణ ద్వారా వక్ఫ్ కమిటీల్లో ముస్లిమేతరులను తీసుకువచ్చే సవరణ జరిగిందని, ఆర్టికల్ 26 ఉల్లంఘిస్తూ చేసిన ఈ సవరణ వల్ల వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతమయ్యే ప్రమాదం ఉందని, ముస్లిం సమాజం యావత్తూ ఆందోళనలో ఉన్నారని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కమిటీలో ఉన్న ముస్లిమేతర వ్యక్తులు పార్లమెంటు మెంబర్ అయినా ఉండొచ్చు లేదా వేరే ఎవరైనా ఉండవచ్చు. వక్ఫ్ బోర్డులో ఉన్న 9 లక్షల ఎకరాల ఆస్తులు ఈ నిబంధనల వల్ల అన్యాక్రాంతం అయ్యే ప్రమాదం నెలకొందని, ముస్లిం సమాజంలో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయని, వక్ఫ్ బోర్డు ఆస్తులను 6 నెలల్లో సెంట్రల్ డేటాబేస్లో నమోదు చేయాలనే నిబంధన పెట్టారని, కేంద్ర ప్రభుత్వానికి చెందిన ఈ సెంట్రల్ డేటాబేస్లో నమోదు కాని ఆస్తులు కోర్టులో చెల్లవని, ఏదైనా ఆస్తి వివాదంలో ఉన్నప్పుడు సెంట్రల్ డేటాబేస్లో నమోదైతేనే కోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని, లేకపోతే ఆ అవకాశాన్ని కోల్పోతారని, ఇది కూడా 6 నెలల్లో డేటాబేస్లో ఎంటర్ చేయాలని నిబంధన పెట్టారని, మన రెవెన్యూ అధికారుల పనితీరు ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిన విషయమే అని, 6 నెలల్లో డేటాబేస్లో నమోదు చేయటం అనేది జరగని పనని, వక్ఫ్ కమిటీలలో స్టేట్ లెవెల్ అధికారిని ప్రతి రాష్ట్రం తరపున నియమిస్తారని, ఆస్తి వక్ఫ్ బోర్డుకు చెందినదా కాదా అనేది ఫైనల్గా ఈ అధికారి నిర్ధారిస్తారని, ఈ అధికారులు ఏ గవర్నమెంట్ అధికారంలో ఉంటే ఆ గవర్నమెంట్కు అనుకూలంగా ఉండటం అందరికీ తెలిసిన విషయమేనని, ఈ నిబంధనల వల్ల కూడా వక్ఫ్ గల్లంతయ్యే ప్రమాదం ఉందని, రాజ్యాంగాన్ని ఉల్లంఘించి పార్లమెంట్లో సవరణ చేసిన ఈ వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ విరుద్ధమైన బిల్లని, ఈ బిల్లును టీడీపీ, జనసేన పార్టీలు మద్దతు ప్రకటించడంతో ప్రతి ముస్లిం మైనారిటీ సోదరుడు ఆవేదన చెందుతున్నారని, ఖరీదైన వక్ఫ్ ఆస్తులను కొల్లగొట్టే ప్రయత్నమే ఈ బిల్ సారాంశమని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, ఈ దేశంలో 14 నుంచి 16% సుమారు 20 కోట్ల మంది ముస్లింలు నివసిస్తున్నారని, All India Muslim Law Board, Jamiatul Islam వంటి అనేక ఇస్లామిక్ ధార్మిక సంస్థల్ని ఈ వక్ఫ్ బిల్లును సవరణ చేసేప్పుడు ఎందుకు చర్చలకు పిలవలేదని ప్రశ్నిస్తున్నానని, మతపరమైన చట్ట సవరణలు జరిగేటప్పుడు మత పెద్దలను ఎందుకు పిలిచి మాట్లాడలేదని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చంద్రబాబు నాయుడు ఇచ్చే ఇఫ్తార్ విందుకు ముస్లిం లా బోర్డు మరియు ఇతర ఇస్లామిక్ ధార్మిక సంస్థలు సైతం బాయ్కాట్ చేయడం అందరికీ తెలిసిందేనని, వక్ఫ్ సవరణ బిల్లుకు టీడీపీ ఆమోదం ప్రకటించడం వల్లే ఈ ఇఫ్తార్ విందును బాయ్కాట్ చేశారని, ముస్లిం సోదరుల హక్కులు కాలరాయకూడదని, ఇటువంటి మతపరమైన బిల్లులు సవరణ చేసేప్పుడు ముస్లిం సోదరులను చర్చలకు పిలవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నానని, ఈ వక్ఫ్ సవరణ బిల్లును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుందని, ఈ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ విషయాన్ని ప్రతి మైనారిటీ సోదరుడు అర్థం చేసుకోవాలని తెలిపారు. నిన్న నరసరావుపేటకు వచ్చిన మాజీ మంత్రి వర్ల రామయ్య ముస్లిం వక్ఫ్ బిల్లు గురించి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బిల్లుపై ముస్లిం సోదరులకు తప్పుడు సమాచారం ఇస్తుందని ఒక ఆరోపణ చేశారు. నేను చెబుతున్నాను, ఈ విషయంపై నువ్వు చర్చకు రా, మాట్లాడదాం అని తీవ్రంగా విమర్శించారు. అదేవిధంగా వర్ల రామయ్య ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ఆయనతో పాటు పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ కరీముల్లా, మైనారిటీ నాయకులు షేక్ ఖాదర్ బాషా, రొంపిచర్ల ముస్లిం మైనారిటీ నాయకులు షేక్ కరీముల్లా, జిల్లా మాజీ వక్ఫ్ సభ్యులు ముద్దా కరీముల్లా, మాజీ municipal councillor Sheikh Mastanvali, Syed Khader Basha, Syed Jafar, MIM party నాయకులు షేక్ కరీముల్లా మరియు షేక్ మౌలాలి తదితరులు పాల్గొన్నారు.
పిలువబడుతున్నాయి. నిన్న మంత్రి గారు కూడా చెప్పినట్టుగా ప్రపంచంలో ఏ దేశంలో లేనంతగా భారతదేశంలో వక్ఫ్ బోర్డుకు ఆస్తులు ఉన్నాయి. సుమారుగా 9,00,040 ఎకరాల భూములే ఉన్నాయి వక్ఫ్ బోర్డుకు. అవి కాక పట్టణాల్లో, నగరాల్లో కమర్షియల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి ఈ రోజుల్లో. కానీ కాలక్రమేణా ఏం జరుగుతుందంటే వాటికి రక్షణ కరువైపోయింది, అన్యాక్రాంతమైపోతున్నాయి. వాటి ఆదాయంతో ఏమేం పనులు చేయాలని చెప్పేసి లేక ఎట్లా నిర్వహించాలని చెప్పేసి వాటిని మనం దాతలు ఇచ్చారో ఆ విషయంగా అవి వాడుకోబట్టలేదు. అంటే పేదవారి సహాయపడటానికి కానీ, మసీదు నిర్మాణానికి కానీ, ఉషూర్ ఖానాల కోసం కానీ, పండుగల కోసం కానీ వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని వినియోగించుకోవడం కూడా తగ్గిపోతుంది మెల్లిగా, అది అన్యాక్రాంతం కావటం వల్ల. ఇంకో విషయం ఏంటంటే మన దేశం వరకు చూస్తే ఎక్కువ ఆస్తుల సంస్థ రైల్వేస్, తర్వాతి స్థానంలో వక్ఫ్ బోర్డులు ఉంటాయి. అంటే వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయో మీకు అర్థం చేసుకోవచ్చు. ఇక అంత ఆస్తి ఉండి కూడా ప్రభుత్వ నిర్వహణ కానీ వ్యక్తుల నిర్వహణ కానీ సరిగా లేకపోవడం వల్ల అవి అన్యాక్రాంతం అయిపోతున్నాయి. ఏ ఉద్దేశం కోసం నెలకొల్పబడ్డాయో అవి, ఆ ఉద్దేశాలు నెరవేర్చలేకపోతున్నాయి అవి. మరి ఈ విషయంలో దాన్ని ఇంకా పటిష్టంగా చేసి చట్టాన్ని అవి అన్యాక్రాంతం కాకుండా కాపాడటం చేయకపోగా వాటిని పనిగట్టుకొని ఇతరులకు అప్పచెప్పడానికి ప్రభుత్వం ఈ వక్ఫ్ బోర్డు చట్టంలో సవరణ చేయటం మొదలెట్టింది. మనం చూస్తున్నాం. ముఖ్యంగా మోడీ ప్రధాని కాకముందు ఈ అదాని ఎవరో నాకు తెలియదు, మరి మీకేమైనా తెలుసో నాకు తెలియదు, కానీ అదాని పేరు నేను మోడీ ప్రధాని కాకముందు వినలేదు. అలాంటి అదాని ఇప్పుడు దేశ సంపన్నులో ఒకడైపోయినాడు. రైల్వేస్ అతనికి అప్పచెప్తున్నారు, ఎల్ఐసి అమ్మేస్తున్నారు, విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారు. ఇట్లా ప్రభుత్వ రంగంలో పెద్ద పెద్ద సంస్థలనే ప్రైవేట్ రంగానికి అప్పచెప్తుంది ఈ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వ దృష్టి ఇప్పుడు వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ మీద పడి దీన్ని కూడా ఆక్రమించుకొని అన్యాక్రాంతం చేసే ఆలోచనలో ఉన్నట్టుగా ముస్లిం సమాజానికి స్పష్టంగా అర్థమవుతుంది. పైగా వాళ్ళు చెప్పడం ఏమంటారు, ఏం చెప్తారు, భారతదేశంలో అంత క్షేమంగా మైనార్టీస్ ఏ దేశంలో లేరట. నిన్న ఒక పెద్ద జోక్ పిలిచాడు మనిషి, భారతదేశంలో ఉన్నంత క్షేమంగా మైనార్టీస్ ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేరట. అది పచ్చి అబద్ధం. ఈ గత 11 ఏళ్లుగా జరుగుతున్నటువంటి మైనార్టీస్పై, ఎస్సీ ఎస్టీలపై దాడులు గమనిస్తే ఆ మాట ఎంత వాస్తవమో అర్థమవుతుంది. మరి ఈ విషయంలో ఇలాంటి చట్టాన్ని మన టీడీపీ కానీ మన జనసేన కానీ ముస్లిం ఓట్లతో గెలిచి ఈ చట్టాన్ని సమర్థించడం చాలా దారుణమైన విషయం. మరి రాబోయే రోజుల్లోనైనా సరే ఇది మౌలికంగా అన్ని వర్గాలను ఆలోచింపజేసి ఈ ప్రభుత్వాన్ని మారి మరలా చట్టాన్ని మార్చుకుంటే తప్పితే ఇది ముస్లింలకు పెను ప్రమాదంగా మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే జరగాల్సిన అన్యాయం జరిగిపోయింది, జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. దీన్ని ఎలా మార్చుకోవాలో మనం ఆలోచించాలని చెప్పేసి నా ఉద్దేశం. Thank you.